అందరికీ happy Good Friday, Good Friday శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనందరం ముందుగా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవాధిపతి, నీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. తండ్రి, ఈ మధ్యకాల సమయంలో ప్రభువ తండ్రి ఏడు మాటల్లో ప్రభువ నాలుగో మాటగా నాకు చెప్పడానికి ప్రభువ మీరు ఇచ్చిన అవకాశం బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. ప్రభు వచ్చిన ప్రతి బిడ్డను బట్టి నీకు స్తోత్రములు తండ్రి. ఆయా ఏ బిడ్డ ప్రభు తండ్రి వచ్చిన ప్రతి బిడ్డ ఆసక్తి కలిగి ప్రభు తండ్రి శ్రద్ధ కలిగి వినడానికి సహాయం చేయమని అడుగుచున్నాను దేవా. అయా నేను చెప్పుచుండగానే జ్ఞానము చేత మమ్మల్ని నింపమని అడుగుచున్నాను యేసయ్యా, నీకు స్తోత్రములు తండ్రి. అయా వచ్చిన ప్రతి బిడ్డ ప్రభు యేసయ్య వినగల చెవులను గ్రహింపగల మనసును ప్రతి బిడ్డకి దయచేయమని ఈ ప్రార్థన యేసునామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పటి వరకు మనం మూడు మాటలు నేర్చుకున్నాం కదండి. మొదటి మాట ఏంటి? తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు కనుక వీరిని క్షమించమని చెప్పాను. రెండవ మాట, నేడు నువ్వు నాతో కూడా పరదేశంలో ఉందువు. మూడవ మాట, అమ్మ ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని చెప్పాడు. ఇప్పుడు నాలుగో మాట మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఏడవ నలభై ఆరవ వచనం చదువుకుందామండి. ఇంచుమించు ఇంచుమించు మూడు గంటలు అయినప్పుడు యేసు ఏలి ఏలి లామా షబక్తాని బిగ్గరగా కేకవేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థం. చాలండి. నాలుగో మాట ఏంటండి? ఏలి ఏలి లామా షబక్తాని అనగా నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివని అర్థము. ఈ మాట చూస్తే ఈ మూడు మాటలు కూడా కొంచెం తెలుగు లాంగ్వేజెస్లో ఉన్నాయి, కానీ ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది అనుకుంటారు. ఏలి ఏలి అనేది హెబ్రీ భాషలో రాయబడిందండి. లామా షబక్తా అనేది అరబిక్ భాష నుంచి వచ్చిందనమాట. ఆ మాటకు అప్పుడే గ్రంథకర్తలు వివరణకు తీసుకొచ్చారు. ఏంటంటే నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివని అర్థాన్ని తెలిపారనమాట. అక్కడ ఉన్న వాళ్ళు అనుకుంటారు, ఏంటి ఏలియాని పిలుస్తున్నారేంటి, ఏలియా ప్రవక్తలు పిలుస్తున్నాడు ఏంటి అని అనుకున్నారు. ఏలియాని రక్షిస్తాడేమో, ఏలియా వచ్చి ఏమన్నా రక్షిస్తాడేమో అన్నట్టుగా అనుకున్నారనమాట. కానీ ఆయన అర్థం దాని అర్థం అది కాదు. ఎందుకంటే ఆయన ప్రవచనాన్ని నెరవేర్చడానికి వచ్చారు కదండి యేసుప్రభు వారు. శిలువలో అంత వేదనతో ఉన్నా కూడా ఆయన ప్రవచనాన్ని నెరవేర్చడానికి వచ్చారు కాబట్టి ఆ మాట పలికారు. ప్రవచనం అని మనం ఎలా చెప్తామంటే కీర్తన రెండవ ఇరవై రెండవ అధ్యాయంలో దావీదు రాసిన కీర్తనలో ఉంటుంది కదండి, నా దేవా నా దేవా నా చెయ్యెందుకు విడిచితివని. ఆ మాటను నెరవేర్చడం కోసమే ఈ సమయంలో ఆయన మాట్లాడాడు అనమాట. ఆ సిలువలో ఉండి కూడా ఆయన ఆ మాటను పలికారు, నా దేవా నా దేవా నా చెయ్యెందుకు విడిచితివని పలికారనమాట. అలాగే మత్తయి సువార్త ఇరవై ఏడు నలభై ఐదు ప్రకారం చూసుకుంటే మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశం అంతటా చీకటి కమ్మిందనమాట. చీకటి కమ్మడం ఏంటి అసలు ఆ టైంలో మధ్యాహ్న సమయంలో ఎంతో ఎండ వెలుతురు వచ్చే సమయంలో అసలు చీకటి కమ్మడం ఏంటి అని కూడా గ్రహించలేదు వాళ్ళు. అందులో కొంతమంది ఆశ్చర్యపడ్డారు, ఈ మధ్యకాల సమయంలో చీకటి రావడం ఏంటి అని చెప్పి చాలామంది ఆలోచించారు అక్కడ ఉన్న వాళ్ళు. ఈ చీకటికి సాదృశ్యం ఏంటి అంటే ఇప్పుడు మనం ఆయన పుట్టినప్పుడు గొప్ప వెలుగు వచ్చింది, తూర్పున నక్షత్రం ఉదయి ఉదయించింది. అటువంటి ఆ సమయంలో వెలుగు వచ్చినప్పుడు ఇలా మధ్య ఆయన చనిపోయిన సమయంలో ఎందుకు చీకటి వచ్చిందంటూ ఆయన లోకానికి వెలుగు అయినా అంటున్నాడు. నేను లోకానికి వెలుగు కోసమే వచ్చా, వెలుగు ఇవ్వడం కోసమే వచ్చాను, రక్షకుడిగా వచ్చానని చెప్పినప్పుడు ఆయన ఆయన చనిపోయిన సమయంలో చీకటి ఎందుకు వచ్చింది అని అంటే కేవలం మన పాప భారాన్ని ఆయన మోస్తూ ఉండడం వల్ల ఆయన చీక చీకటి అనేది సంభవించింది ఆ సమయంలో. ఆ చీకటి వల్ల ఆ సమయంలో ఆ సిలువ మీద ఉంటూ ఆ చీకటిని ఆయన అనుభవిస్తూ ఉన్నాడు అనమాట. అంటే ఈ లోకం సృష్టి కూడా ఆయన కదా చేశాడు. సృష్టికర్త ఎవరండి? యేసు ప్రభువారే కదా. ఆ సృష్టి కూడా ఆయనకు లోబడుతుంది. ఆయన పాప భారాన్ని మోస్తుంటే ఆ సృష్టి కూడా చూడలేకపోయిందనమాట. ఆ చీకటి అందువలన వచ్చింది. ఆ చీకటి వలన మనం వెలుగులోనికి తీసుకురావాలన్న ఆయన ఉద్దేశం అనమాట. ఆయనకి మన మన వెలుగులా వెలుగులోకి రాబడాలని చెప్పి ఆయన చీకటిలో ఆయన చీకటిని మన కోసం భరించాడనమాట. ఈ చీకటి వల్ల కొన్ని శ్రమలు కూడా వస్తాయి. మరణాంధకారం అని గాఢంధకారము, శ్రమల అంధకారము ఈ యొక్క చీకటి ద్వారా మనకు తెలుస్తుంది అనమాట. మూడవదిగా చూస్తే బిగ్గరగా కేక వేస్తాడనమాట. బిగ్గరగా కేక అంటే ఇందులో చాలా వేదనతో కూడిన మాట అనమాట. ఇది బిగ్గరగా కేక అంటే ఆయన్ని చాలా శ్రమలు పెట్టారు, ముళ్ళ కిరీటం పెట్టారు, ఆయనకి మేకులు దిగ్గొట్టారు, ఇంకా చా ఇంకా ఏంటది దున్ ఆయన శరీరం వీపు మీద దున్నడం, ఇంకా రక్తం కాచడం, ఇంకా చాలా అవమానాలు, నిందలు, హింసలు ఆయనకు వచ్చాయి. ఆ టైంలో కూడా ఆయనను భరించలేను, నేను ఇది తట్టుకోలేను అని ఎక్కడా అనలేదు. కానీ ఈ సమయంలో బిగ్గరగా కేక వేస్తానని అన్నాడు. ఎందుకనంటే ఆయన పాప శిక్ష అనుభవించుచున్నాడు. ఎందుకంటే మన పాపాన్ని మనం భరించవలసిన పాపాన్ని ఆయన భరిస్తున్నాడు కాబట్టి ఆ మాట చెప్పాడు. ఎందుకంటే అక్కడ మనకి దూరం అవుతున్నాడని కాదు, ఒక్కసారిగా తండ్రి అంటే ఆ సమయంలో సిలువ మీద ఉంటూ కూడా ఒంటరితనాన్ని అనుభవిస్తున్నాడు. సహించలేక, ఆ ఒంటరితనాన్ని సహించలేక దేవుడు ఆ సమయంలో తండ్రితో చెప్తున్నాడు, చాలా బిగ్గరగా కేక వేస్తున్నాడు అనమాట. ఆ ఒంటరితనం ఏంటంటారు అనుకోవచ్చు. ఎందుకంటే మన పాపాలు ఆయన భరించినప్పుడు ఆయన ఆయన నీతిమంతుడు, పరిశుద్ధుడు కాబట్టి ఆయన ఆ సమయంలో తట్టుకోలేక నేను నీకు దూరం అయిపోతున్నానని చెప్పి సహించలేక ఒంటరితనంతో వెంటనే కేక వేసినట్టు చూస్తున్నాం. కేవలం దేవుడికి తండ్రికి మధ్య గ్యాప్ వచ్చింది, కేవలం మన పాపాలు ఆయన మీద వేసుకుని భరించడం వల్ల. అందువల్ల మాట చెప్పాడు అనమాట. అలాగే తండ్రి చెయ్యి విడవడం ఏంటి అసలు, నా దేవా నా దేవా ఎందుకు చెయ్యి విడుతున్నామని చెప్పి యేసు ప్రభు గారు తండ్రిని ప్రశ్నించాడు. అసలు అలా ప్రశ్నించడం ఏంటి తండ్రి, నా చెయ్యి ఎందుకు విడిచావు అసలు నువ్వు అని ప్రశ్నిస్తున్నాడు. ఈ ప్రశ్నించడం, విడిచి విడిచిపెట్టడం అంటే ఈ మాట ద్వారా మనకి ఎడబాటు అనేది తెలి కనిపిస్తుంది అనమాట. అంటే మరి ఆయన వాగ్దానం చేస్తాడు కదా హెబ్రీయులకు పత్రికలో పదమూడవ అధ్యాయం ఐదవ వచనంలో, నేను విడువను నేను ఎడబాయనని చెప్పిన ఆయన మరి తండ్రి అయిన దేవుడు కుమారుని యేసుక్రీస్తు అని ఎందుకు విడిచిపెట్టాడని అంటే కేవలం మన పాపాలు భరిస్తూ పాపిగా మార్చబడ్డాడు. ఆ సమయంలో మనం పొందవలసిన గాయాలేంటి, దెబ్బలేంటి అవన్నీ మనం చెయ్య మన పాపిగా మార్చబడిన సమయంలో ఆయన పాపి స్థానంలో ఉంటూ ఉన్నాడు కాబట్టి యేసయ్య తండ్రి తండ్రి అయిన దేవుడు యేసయ్య చేయిని విడిచిపెట్టడం జరిగిందనమాట. అంటే ఆ దే ఇక్కడ విడిచిపెట్టడం అని చూస్తున్నాం, కానీ విడిచిపెట్టడంలో కూడా ఆయన ప్రేమ ఉంది. ఎందుకంటే దేవుడు మనల్ని ఆయన కుమారులుగా చేసుకున్నటకు యేసుప్రభు గారు తండ్రి అయిన దేవుడు ఏం చేస్తారు, కుమారుని యేసుప్రభు గారు చేయి విడిచిపెట్టారనమాట. అలాగే అంటే కేవలం మన కోసమే ఆ ఆ యొక్క ప్రేమ కూడా, అందులో ప్రేమ కూడా తెలుస్తుందండి. ఎందుకంటే యేసు ప్రభు తండ్రి అయిన దేవుడే యేసయ్య చెయ్యి విడిచిపెట్టాడు. కేవలం ఎందుకు మనం రక్షించబడాలి అని నిత్యం ఉండే రాజ్యంలో మనం ఉండాలి కాబట్టి ఆయన దేవుడు యేసయ్య చెయ్యిని విడిచిపెట్టాడు. కేవలం మనకు రక్షణ కలగడం కోసం, మనం ఆయన ఉండే రాజ్యంలో ఉండాలని కోసం దే తండ్రి అయిన దేవుడు యేసు ప్రభు చెయ్యి విడిచిపెట్టడం జరుగుతుంది. ఈ విధంగా దేవుడి యొక్క ప్రేమను మనందరం పొందుకోవాలని ఈ కొద్ది మాటలు యేసు దేవుడు ఆశీర్వదించును గాక.